అందరికీ నమస్తే. ప్రముఖ నవలా రచయిత శ్రీ kommurisambasivarao garu రచించిన మరొక మంచి నవల శీర్షిక మళ్ళీ ఎప్పుడో ఎక్కడో, మూడవ భాగం. నెలకి రెండు వందల రూపాయల జీతం, ఇద్దరు అన్నలు, ముగ్గురు చెల్లెళ్ళు, అందరూ పెళ్ళిళ్ళైపోయి స్థిరపడిపోయారు. మా తండ్రి గారు, మా తల్లి మా పెద్దన్నయ్య వద్ద బొంబాయిలో ఉంటున్నారు. దయచేసి వధువు ఫోటో పంపించవలసింది. కట్నం ఎంత ఇస్తారో ఇంకా ఇతర వివరాలను వెంటనే తెలియచేయవలసింది. రాజారాం. కార్డు సైజు ఫోటో పంపిస్తూ చక్రవర్తి వివరంగా ఉత్తరం రాశాడు. రెండు రోజుల తర్వాత ఇరవై ఎనిమిదవ తేదీన వధువుని చూడటానికి వస్తున్నానని జవాబు వచ్చింది. పెళ్లి చేసుకుని తర్వాత భర్త అనుమతితోనే ఉద్యోగం చేయవచ్చుననే తండ్రి సూచన అంగీకరించటం వల్ల మీనాక్షి కూడా ఉత్సాహంతో ఆ వేళ ఇల్లంతా సర్ది పది గంటలకల్లా ముస్తాబైపోయింది. పదకొండు గంటలకి వచ్చాడు. నేనే రాజారాం అన్నాడు చక్రవర్తితో. కూర్చోండి అని చక్రవర్తి మర్యాదగా పలకరించాడు. కానీ మనిషిని చూశాక చక్రవర్తి చాలా నీరసించాడు. రాజారాం చాలా లావుగా ఉన్నాడు. అతను రాసినట్లు చామనఛాయ కాదు, బొగ్గు నలుపు, స్ఫోటకం మచ్చలు, బట్టతల, యాభై ఏళ్ల మనిషిలా ఉన్నాడు. నాకు సెలవు లేదు, మధ్యాహ్నం రైలులో బెంగుళూరు వెళ్ళాలి అన్నాడు రాజారాం. అమ్మాయిని పిలుస్తాను అని చక్రవర్తి లోపలికి వెళ్ళాడు. అప్పటికే మీనాక్షి రాజారాంని చూసింది. తండ్రిని చూసి నవ్వింది. చక్రవర్తి కూడా నవ్వి, ఇలా ఉంటాడని అనుకోలేదు, రా కనిపించి వెళ్ళు అన్నాడు. నేను రాను, నువ్వే ఏదో చెప్పి పంపించివేయి. తప్పమ్మా, కోయంబత్తూరు నుంచి వచ్చాడు, కనిపించకుండా పంపించివేయటం మర్యాద కాదు, రా. తర్వాత నీకు ఇష్టం లేదని ఉత్తరం రాస్తాను అన్నాడు చక్రవర్తి. మీనాక్షి హాల్లోనికి రాగానే పాదాల నుంచి తల వరకు రాజారాం పరీక్షగా చూశాడు. ఐదు నిమిషాల తర్వాత లేచి నిల్చుని, వస్తాను, మీకు ఉత్తరం రాస్తాను అని వెళ్ళిపోయాడు. రెండు రోజుల తర్వాత అతని నుంచి చక్రవర్తికి ఉత్తరం వచ్చింది. బెంగళూరులో ఇంకొక పిల్లని చూశాను. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవటానికి నిశ్చయించుకున్నాను. క్షమించవలసినది రాజారాం అని క్లుప్తంగా రాశాడు. ఇతనికి కూడా ఇంత డిమాండ్ ఉందన్నమాట అన్నది మీనాక్షి, తను వద్దనటానికి అవకాశం ఇవ్వనందుకు కాస్తంత అవమానంతో.
చక్రవర్తి పత్రికలు చూసి ప్రకటనలకి దరఖాస్తులు పెట్టడం మానలేదు. మీనాక్షి ఉద్యోగాలకి అప్లికేషన్ వేయటం మానలేదు. నెల రోజుల తర్వాత మద్రాసులో ఉన్న ఒకతను పెళ్లి చూపులకి వచ్చాడు. ముప్పై ఏళ్ళు, బిఏ పాస్ అయ్యి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో గుమస్తా ఉద్యోగం చేస్తున్నాడు. పాత మాంబళంలో సొంత ఇల్లున్నది. ఎర్రగా పొడుగ్గా ఉన్నాడు. కూర్చోండి అని మీనాక్షిని పిలిచాడు చక్రవర్తి. ఒక్కతే కూతురు నాకు అన్నాడు మీనాక్షి కూర్చున్న తర్వాత. అతను మీనాక్షిని పరీక్షగా చూశాడు ఐదు నిమిషాలు. తర్వాత చెబుతానని వాయిదా వేయటం నాకు ఇష్టం లేదు. ఇప్పుడే చెప్పేస్తున్నాను, నాకు సమ్మతమే అన్నాడతను. చక్రవర్తి బరువుగా ఊపిరి పీల్చి వదిలాడు. మీనాక్షి తల వంచుకున్నది. మీ అమ్మాయికి ఇష్టమో లేదో చెబితే మిగతా విషయాలు మాట్లాడవచ్చు అన్నాడు. చక్రవర్తి కూతురు వైపు చూశాడు. నెమ్మదిగా తల ఊపింది మీనాక్షి. వివరాలేమున్నాయి? ఐదు వేల కన్నా కట్నం ఇవ్వలేను. ఆ విషయం నేను రాశాను. రెండు వేలలో పెళ్లి ముగిస్తాను అన్నాడు చక్రవర్తి బేరం తప్పదేమో అన్నట్లు. అతను చెయ్యి విదిలించి, నోనో, నాకు కట్నం అవసరం లేదు. అంత డబ్బు ఖర్చు చేయవలసిన అవసరమూ లేదు. మీకు ఇష్టమైతే అది మీ ఇష్టం, నాకు ఏమీ సంబంధం లేదు. మీ అమ్మాయి పేరున మీకు ఇష్టం వచ్చినంత డబ్బుని ఫిక్స్డ్ డిపాజిట్లో వేయండి. నాకు నెలకి ఇంటి అద్దె నూట యాభై రూపాయలు వస్తుంది కనుక నా భార్య ఉద్యోగం చేయవలసిన అవసరం లేదు. నా జీతము ఇంటి మీద వచ్చేది సరిపోతుంది. ఇటువంటి ప్రోగ్రెసివ్ ఐడియాస్ ఉన్న యువకులు చాలా అరుదు అన్నాడు చక్రవర్తి. ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా వివాహం ఏర్పాట్లు చేయించండి. నేను ఎవరినీ సంప్రదించవలసిన అవసరం లేదు అతను అంటుండగానే చక్రవర్తి క్యాలెండర్ వైపు చూస్తున్నాడు. పెళ్లికి ఎక్కువ ఖర్చు పెట్టకండి, క్లుప్తంగా కానివ్వండి, నేను వస్తాను అని ఆ యువకుడు లేచాడు. చక్రవర్తి మీనాక్షి కూడా లేచి నిల్చున్నారు. మీతో విడిగా ఒక్క మాట మాట్లాడాలి, అలా వస్తారా అన్నాడు అతను. మీనాక్షి ఉలిక్కిపడి తల ఎత్తి చూసింది. మిమ్మల్ని కాదు, మీ నాన్నగారిని అని నవ్వాడతను. చక్రవర్తి తువ్వాల భుజం మీద వేసుకుని అతని వెంట వెళ్ళాడు. తన తండ్రి తన కూడా ఇంట్లోనే ఉండాలనే షరతు అతనికి చెప్పవలసింది. అయినా షరతు ఎందుకు? మనిషి మంచివాడిలాగే ఉన్నాడు, ఒప్పుకుంటాడు. ఇలా ఆలోచిస్తోంది మీనాక్షి. ఐదు నిమిషాల తర్వాత చక్రవర్తి ఇంట్లోనికి వచ్చాడు నిట్టూరుస్తూ. ఏమిటి నాన్నా, ఏమిటి ఆయన మాట్లాడాలన్నది?
స్కౌండ్రల్, ముందే చెప్పలేదు ఆ విషయం. అంతా నిశ్చయించాక చివరగా చెబుతున్నాడు రోగ్, తిడుతున్నాడు చక్రవర్తి. ఎవర్ని నాన్నా తిడుతున్నావు? అతన్నే. ఏమన్నాడు? అడిగింది మీనాక్షి కంగారుగా. వాడికి నాలుగేళ్ల క్రితం పెళ్ళయిందట. ఆ? అన్నది మీనాక్షి ఆశ్చర్యంతో. ఆ అమ్మాయి కాపురానికి రాలేదట, రానన్నదట, మేనమామ కూతురేనట. ఎందుకు? ఏదో చెప్పాడు వెధవ, నేను వినిపించుకోలేదు. విడాకులు తీసుకోవటం పెద్దవాళ్ళకి ఇష్టం లేదట. అందుకని ఆ అమ్మాయి ఉత్తరం ఇచ్చిందట, ఇంకొకరిని పెళ్లి చేసుకోవటానికి తనకి ఎటువంటి అభ్యంతరమూ లేదని. మీనాక్షికి మండిపోయింది. ముందే ఎందుకు చెప్పలేదట? అడిగింది. ఒకళ్ళని ఒకళ్ళు ఇష్టపడి పెళ్లి వరకు వచ్చాక చెప్పవచ్చునని ఊరుకున్నాడట. అందుకే అంత ఔదార్యంతో కట్నం వద్దనడం. ఈడ్చి చెంప మీద కొట్టలేకపోయావా? అంత పని చేసేవాణ్ణే బొత్తిగా వీధిలో నుంచునుండగా చెప్పాడు. చక్రవర్తి ఇంకా పత్రికలలో ప్రకటనలకి ఉత్తరాలు రాస్తూనే ఉన్నాడు. భార్యని పోగొట్టుకున్న ఇద్దరు పిల్లల తండ్రి ఒకతను పెళ్లి చూపులకి వస్తానన్నాడు. చక్రవర్తి జవాబు రాయలేదు. నాన్న, ఇక ఉత్తరాలు మానేయి. అడ్డమైన వాళ్ళకి నా ఫోటో పంపించడం నాకేమీ బాగోలేదు అన్నది మీనాక్షి. నేను పత్రికలో వరుడు కావాలని ప్రకటన ఇస్తాను అన్నాడు. తనకి ఎలాగైనా పెళ్లి చేయాలని తండ్రి నిశ్చయించుకున్నాడని మీనాక్షికి తెలుసు. ఊరుకున్నది. ప్రకటన వేసిన ఐదు రోజుల తర్వాత పత్రికా ఆఫీసు నుంచి ఒక పెద్ద కవరు వచ్చింది. అందులో ఇరవై నాలుగు ఉత్తరాలున్నాయి. తండ్రి కూతురు అన్నీ జాగ్రత్తగా చదివి ఇద్దరినీ ఏరారు. వాళ్ళకి జవాబులు రాశాడు చక్రవర్తి. ఒక అతని నుంచి జవాబు రాలేదు. రెండో అతను వెంటనే జవాబు రాశాడు. తను మద్రాసులోనే ఉన్నానని, చూడ్డానికి మర్నాడు సాయంకాలం ఆరు గంటలకు వస్తానని. మర్నాడు ఏడు గంటల ప్రాంతంలో వచ్చాడు. నా పేరు శివరావు, నేనే ఇవాళ వస్తానని రాశాను అన్నాడు. ఇల్లు కనుక్కోవటం కష్టమైందా? అడిగాడు చక్రవర్తి. అబ్బే, టాక్సీ ఎక్కాను, డ్రైవర్ తీసుకువచ్చి దింపాడు అని కూర్చుని, ఈ అమ్మాయేనా అడిగాడు. చక్రవర్తి తల ఊపాడు. మనిషి లావుగా ఉన్నాడు, చిన్నవాడు, పాతికేళ్లకి మించి ఉండవు, బిఏ పాసయ్యాడు. నాకు ఫాదర్ మదర్ లేరు, ప్రస్తుతం నేను ఒక్కడిని ఓ గదిలో ఉంటున్నాను అన్నాడు సిగరెట్ వెలిగించి. చక్రవర్తికి సిగరెట్ ఇస్తే వద్దన్నాడు. ఉద్యోగం కోసం ప్రయత్నిస్తున్నారా? అడిగాడు చక్రవర్తి. అబ్బే ఏది, నేను డిగ్రీ తీసుకుని రెండేళ్లేగా అయింది, ఇంకా లైఫ్ ఎంజాయ్ చేయాలని ఉన్నది. ఆస్తి ఉందా? అడిగాడు చక్రవర్తి.
అదేం లేదండి, మా నాన్న ఇన్సూరెన్స్ డబ్బు వచ్చింది, దాంతో ఇన్నాళ్ళు గడిపాను. ఇప్పుడు ఆ డబ్బు అయిపోయింది అని మీనాక్షిని పరీక్షగా చూసి, మీరు డిగ్రీ తీసుకున్నారా? అడిగాడు. మీనాక్షి తల ఊపింది. షార్ట్ హ్యాండు, టైప్ రైటింగ్ కూడా నేర్చుకున్నారా? అవును. వాటిలో పరీక్షలు పాస్ అయ్యారా? ఇంకా రిజల్ట్ రాలేదు, పరీక్షకు వెళ్ళాను. గుడ్, అయితే వెంటనే ఉద్యోగం దొరుకుతుంది. ఆడవాళ్ళకి చాలా సులభంగానే ఉద్యోగాలు దొరుకుతాయి అన్నాడు. అమ్మాయి ఉద్యోగం చేయటం మీకు అభ్యంతరం లేదన్నమాట అన్నాడు చక్రవర్తి. నోనో, ఉద్యోగం చెయ్యాలి, చెయ్యకపోతే ఎలా? ఇద్దరము ఉద్యోగం చేయకపోతే ఇల్లెలా గడుస్తుంది అన్నాడు నవ్వుతూ. మీరు? అడిగింది మీనాక్షి. నేను ఇంకా కొన్నాళ్లపాటు లైఫ్ని ఎంజాయ్ చేయాలి. ఇప్పుడే ఉద్యోగంలో చేరానంటే తర్వాత ఇక లైఫ్ ఏం చూస్తాను? ఎంతకాలం ఎంజాయ్ చేయదలుచుకున్నారు? ఏమో, విసుగు పుట్టేంత వరకు. ఎంజాయ్ చేయటం అంటే ఏం చేస్తారు? అడిగాడు చక్రవర్తి. రెండు క్లబ్బుల్లో మెంబర్ని. బిలియర్డ్స్, చెస్, పేకాటలో రోజూ క్షణంలా గడిచిపోతుంది. ఇక సీజన్ వచ్చిందా అసలు ఆ ఐదు నెలలు చిటికలో గడిచిపోతాయి అన్నాడతను ఇంకొక సిగరెట్ వెలిగించి. సీజనా? ఏం సీజన్? సారీ, మీకు తెలియదు కదూ, రేస్ సీజన్. గురువారం సాయంకాలం రేసు పుస్తకం అమ్ముతారు. అది తెరిస్తే మళ్ళీ ఆదివారం రాత్రి వరకు మంచినీళ్లు తాగటానికి కూడా వ్యవధి ఉండదు. చక్రవర్తికి అరికాలి మంట నెత్తికెక్కింది. మీరు రేసెస్కి పేకాటికి వెళుతూ ఉంటే మీ భార్య ఉద్యోగం చేసి సంపాదించి మిమ్మల్ని పోషించాలా అన్నాడు. ఎస్, కొంతకాలం, తప్పేముంది? తర్వాత నేను సెటిల్ అయ్యాక ముసలితనం వచ్చేంతవరకు సంపాదించి పోషిస్తానుగా. చక్రవర్తి లేచి నిల్చుని, ఆలోచించి మీకు ఉత్తరం రాస్తానులేండి అన్నాడు. ఆల్ రైట్, త్వరగా తేల్చుకోండి. ఇంకా రెండు మూడు సంబంధాలున్నాయి. ఏదో ఒకటి ఈ సీజన్ లోపల నిశ్చయించేస్తాను అని వెళ్ళిపోయాడు. మీనాక్షి విరగబడి నవ్వటం ప్రారంభించింది. ఎందుకు అలా నవ్వుతావు? అడిగాడు చక్రవర్తి రోషంతో. అంతా ఇలాంటి వాళ్లే వస్తున్నారెందుకా అని. నాలో ఏదైనా లోపమా? చక్రవర్తి కూడా నవ్వి, కాదమ్మా, పత్రికల ద్వారా వచ్చే పెళ్లి కొడుకులు ఇలాంటి వాళ్లే అనుకుంటాను. అన్ని యోగ్యతలు ఉండి ఏ వంకా లేని కుర్రాళ్లను వెతుక్కుంటూ వచ్చి పిల్లనిచ్చి వెళ్ళిపోతారు. పత్రికల ప్రకటనల ద్వారా ప్రయత్నించే యువకులకి ఇటువంటి లోపాలేవో ఉంటాయి. అందుకేననుకుంటాను పెళ్లి కాకుండా ఉంటారు. అదే వాదన నా విషయంలోనే వర్తిస్తుంది కదూ. పత్రికల ద్వారా మొగుణ్ణి వెతుక్కోవలసి వచ్చిందంటే నాలోనూ ఏదో లోపం ఉండాలిగా అన్నది మీనాక్షి నవ్వుతూ.
నీకు ఇరవై ఏళ్ళొచ్చాయి, బిఏ పాస్ అయ్యావు, అదే లోపం. బిఏ పాస్ అవ్వటం లోపమా? ఒక రకంగా ఇబ్బందే. కనీసం బిఏ అయినా పాస్ అయిన అతను దొరకాలిగా. ముప్పైకి మించిన వయసు ఉంటే బాగుండదు. బిఏ పాస్ అయిన కుర్రాళ్ళు ఎందరూ అంతకాలం పెళ్లి కాకుండా ఉంటారు? బిఏ పాస్ అయిన కుర్రాళ్ళు ఎందరూ మాత్రం అంతకాలం పెళ్లి కాకుండా ఉంటారు? మగాళ్ళని మనమే వెతుక్కోవాలి అన్న రూప మాటలు జ్ఞాపకం వచ్చాయి మీనాక్షికి. ఇక ఈ ప్రకటనలకి ఉత్తరాలు రాయటం మానేస్తావా అన్నది తండ్రితో. మానేసి పెళ్లి విషయం మర్చిపో, నేను ఉద్యోగం చేస్తాను. పెళ్లి చేసుకోకుండా ఎంతకాలం ఇలా ఉంటావు? చూద్దాం, ఎప్పుడైనా ఎవరైనా తటస్థపడతారేమో. ఇలా పెళ్ళి పెళ్ళి అని అందరికీ ఉత్తరాలు రాస్తూ నా ఫోటోలు పంపటం నాకు బాగాలేదు. పత్రికల ప్రకటన వల్ల వరుడు దొరుకుతాడనే నమ్మకం పోయింది మీనాక్షికి. చక్రవర్తికి కూడా నమ్మకం లేనందువల్లే అని ఊరుకున్నాడు. Ram Gopal and company commission agent ఆఫీసులో టైపిస్ట్ ఉద్యోగం దొరికింది మీనాక్షికి. నూట పది రూపాయల జీతం. మొదటి రోజు చక్రవర్తి కూతుర్ని జార్జ్ టౌన్లో ఆఫీస్ వరకు తీసుకువెళ్ళి దింపాడు. కూతురు ఆఫీస్కి వెళ్ళటం, తను ఇంట్లో కూర్చుని ఉండటం మొదట్లో చక్రవర్తికి చాలా కష్టంగా ఉండేది. వారం రోజులలో అలవాటైపోయింది. మీనాక్షి ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చేటప్పటికి ఆరు గంటలు దాటిపోయేది. చక్రవర్తి వంట చేసేవాడు. నేను వచ్చి చేస్తానుగా నాన్నా. ఎందుకు, నేను చేసే పనేముంది అనేవాడు తండ్రి. మొదటి నెల జీతం తీసుకువచ్చి గర్వంగా తండ్రికి ఇచ్చింది మీనాక్షి. నాకెందుకు, నీ దగ్గరే ఉంచు అన్నాడు చక్రవర్తి. చక్రవర్తికి వచ్చే పెన్షన్, మీనాక్షి జీతము కలిసి వాళ్ళిద్దరికీ దాదాపుగా సరిపోతుంది. బ్యాంకులో నిల్వ చేసిన డబ్బులు తీయవలసిన అవసరం రావటం లేదు. మీనాక్షికి పెళ్లి కాలేదనే చింత తప్ప చక్రవర్తికి ఇంకేం దిగులు లేదు. మీనాక్షి పనిచేస్తున్న ఆఫీసులో మొత్తం పది మంది పనిచేస్తున్నారు. జనరల్ మేనేజర్కి విడిగా గది. యాభై ఏళ్ల మనిషి అతను. ఐదుగురు పిల్లలు. అప్పుడప్పుడు ఏ సినిమాకో వెళ్ళటానికి అతని భార్య పిల్లలు ఆఫీస్కు వస్తూ ఉంటారు. పీయూసీ చదువుకున్న కూతురు కూడా ఉంది అతనికి. మొదటి మూడు నెలలు ఆఫీసులో అంతా సవ్యంగానే జరిగింది. అందరూ చాలా మర్యాదగా చూసేవారు మీనాక్షిని. రేపు ఆదివారం, కానీ కొంచెం పనున్నది, నువ్వు ఆఫీస్కిరా అన్నాడు జనరల్ మేనేజర్ భార్గవ మీనాక్షితో ఒక రోజున. మీనాక్షికి ఏ అనుమానమూ కలగలేదు. సరేనండి అన్నది. సరిగ్గా పది గంటలకల్లా ఆఫీస్కి వెళ్ళింది. ఆఫీస్ ఇంకా తెరవలేదు. తాళం చెవులు భార్గవ దగ్గరే ఉంటాయి. మీనాక్షి వీధిలో పది నిమిషాలు కాచుకోవలసి వచ్చింది.
నాకన్నా ముందే వచ్చావన్నమాట. అలా ఉండాలి పంక్చువాలిటీ అంటూ కారు దిగి ఆఫీసు తాళం తెరిచి లోపలికి దారితీశాడు భార్గవ. రోజూ ఫుల్ సూట్లో ఉంటాడు. ఆ వేళ పంచా లాల్చీ తొడుక్కున్నాడు. తిన్నగా తన ఆఫీసు గదిలోనికి వెళ్ళి మీనాక్షిని కూర్చోమని చెప్పి ఉత్తరాలు డిటెక్ట్ చేయడం ప్రారంభించాడు. శ్రద్ధగా ఉత్తరాలు రాసుకుంటోంది షార్ట్ హ్యాండ్లో మీనాక్షి. ఉన్నట్టుండి అతడు డిటెక్ట్ చేయటం మానేసి నీకెన్నేళ్ళు అని అడిగాడు. ఇరవై ఒకటి. ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఎవరు దొరక్క అని చెప్పాలనిపించింది మీనాక్షికి. కానీ నవ్వి ఊరుకున్నది. వయసు వచ్చాక పెళ్లి కాకపోతే కష్టంగా లేదు? అడిగాడు. మీనాక్షి మళ్ళీ నవ్వి ఊరుకున్నది. వయసులో ఉన్నప్పుడు లైఫ్ ఎంజాయ్ చేయకపోతే ఆడవాళ్లకి త్వరగా ముసలితనం వస్తుంది అన్నాడతను. మీనాక్షికి కాస్త చికాకు కలిగింది. మాట్లాడలేదు. నువ్వు చాలా అందమైన పిల్లవి, నీకింకా పెళ్లి కాకపోవటం ఆశ్చర్యమే. ఇంతేనా ఉత్తరాలు? ఆఖరిది పూర్తి చేయలేదు అన్నది Meenakshi. What is the hurry? రోజంతా ఉంది. నాకు లేదు, ఒకరోజైనా విశ్రాంతి తీసుకోవాలిగా. రోజంతా నిన్ను టైప్ చేయమంటానా? నైస్గా టైం స్పెండ్ చేద్దాం అంటూ కుర్చీలోంచి లేచాడు. మీనాక్షి అతన్నే చూస్తూ కూర్చుండిపోయింది. సినిమాల్లో చూసింది ఇటువంటి దృశ్యాలు, కథల్లోనూ చదివింది. అంతేకాని ఇంత ధైర్యంగా మగవాళ్లు ప్రవర్తిస్తారని అనుకోలేదు. కుర్చీ వెనక్కి వచ్చి ఆమె రెండు భుజాల మీద చేతులు వేశాడు. దయచేసి ఇటువంటి పనులు చేయకండి. మీరు వెళ్ళి మీ కుర్చీలో కూర్చుని డిటెక్ట్ చేయటం పూర్తి చేస్తే నేను టైప్ చేసి వెళ్ళిపోతాను. సీరియస్గానా? అవును, సీరియస్గానే. నీకిష్టం లేదు? లేదు, నాకు ఇటువంటి ప్రవర్తన ఏమాత్రం ఇష్టం లేదు. That is a pity. నైస్గా టైం స్పెండ్ చేయవచ్చు, నీకు లాభము ఉంటుంది. ఆ రెండూ నాకు వద్దు. My dear girl, that is foolish. నీకు వెంటనే యాభై రూపాయలు జీతం పెంచుతాను, కాస్ట్లీ ప్రెజెంట్స్ ఇస్తాను. ఎంత లాభం? నాకు అలా సంపాదించాలని లేదు. ఉంటే ఏ కొంపలోనూ చేరేదాన్ని. అది ఇది ఒకటి కాదు, ఇది ఫ్రెండ్షిప్. నువ్వు నాకు కొన్ని ఫేవర్స్ చూపిస్తే నేను నీకు కొన్ని ఫేవర్స్ చూపిస్తాను. అటువంటివి ఏమీ అవసరం లేదు. నాకు టైపిస్ట్గా వచ్చే జీతం చాలు. దయచేసి ఈ ఉత్తరం ముగించండి అన్నది కటువుగా.
ఆల్ రైట్ అని వెళ్ళి తన కుర్చీలో కూర్చుని ఉత్తరం పూర్తి చేసి, ఇవాళ టైప్ చేయవలసిన అవసరం లేదు, రేపు చేసి తీసుకునిరా అన్నాడు. ఒంటి గంటకి ఇంటికి చేరుకున్నది మీనాక్షి. తండ్రికి జరిగింది చెప్పలేదు. ఆ జనరల్ మేనేజర్ ఇక తన పట్ల అలా ప్రవర్తించడు, ఎందుకు ఇక గొడవ చేయటం అనుకున్నది. మర్నాడు ఉత్తరాలు టైప్ చేసి కుర్రాడికిచ్చి భార్గవ గదిలోనికి పంపించింది. నిమిషం తర్వాత కుర్రాడు వచ్చి మేనేజర్ పిలుస్తున్నారని చెప్పాడు. What is this typing? Shabby work, ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి, లెటర్ హెడ్స్ అన్నీ వేస్ట్ చేస్తున్నావు అని టైప్ చేసిన ఉత్తరాలన్నీ విసిరికొట్టాడు. ఉత్తరాలు తీసుకుని పరీక్షగా చూసింది మీనాక్షి. ఒకే ఒక తప్పున్నది ఒక ఉత్తరంలో. దాన్ని రబ్బర్తో చెరిపి సరిచేసింది. మిగతా రెండు ఉత్తరాల మీద సిరామరకలున్నాయి. ఎలా వచ్చాయి? బహుశా కుర్రాడు వేసి ఉంటాడు చూసుకోకుండా. కుర్రాణ్ణి పిలిచి అడిగింది. తనకేమీ తెలియదన్నాడు. మళ్ళీ ఉత్తరాలు టైప్ చేసి తనే తీసుకెళ్ళిచ్చింది మేనేజర్కి. ఇంతసేపు పట్టిందా ఈ మూడు ఉత్తరాలు టైప్ చేయటానికి అని అరిచాడు మేనేజర్. మీనాక్షికి చాలా కోపం వచ్చింది. నేను ఉద్యోగం మానేసేటట్లు చేయదలుచుకున్నారా అడిగింది. అంటే బెదిరిస్తున్నావా? మానేయి, వీధికి నలుగురు టైపిస్టులున్నారు అన్నాడాయన. మీనాక్షి తన బల్లి దగ్గరికి వచ్చి కూర్చుని ఆలోచించటం ప్రారంభించింది. ఈ మేనేజర్ ఇక ఇంతే, ఆ కసి పెట్టుకుని తనని ఇలా వేధిస్తాడు. తన ఉద్యోగం మానేయటమే మంచిది. రాజీనామా ఉత్తరం రాసి కుర్రాడికిచ్చి పంపించింది. అరగంట తర్వాత కుర్రాడు ఆమె జీతంలో రావలసిన డబ్బు ఓచరు తెచ్చి ఇచ్చాడు. సంతకం పెట్టి డబ్బు తీసుకుని ఆఫీసులోంచి వెళ్ళిపోయింది మీనాక్షి. జరిగింది తండ్రికి చెప్పక తప్పలేదు. ఎందుకు రిజైన్ చేశావు? కంపెనీ ప్రొపరేటర్స్కి కంప్లైంట్ రాయవలసింది అన్నాడు చక్రవర్తి. మీనాక్షి నవ్వి, లాభాలు సంపాదించి పెడుతున్న మేనేజర్ని సమర్థిస్తారా లేక నన్ను సమర్థిస్తారా వాళ్ళు అన్నది. మళ్ళీ ఉద్యోగాల కోసం దరఖాస్తులు పెట్టడం ప్రారంభించింది. నెలలోపునే స్టాటిస్టికల్ బ్యూరోలో టైపిస్ట్ ఉద్యోగం దొరికింది. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.